ప్రభుత్వాల్లో బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉంది అని బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయని భరత్ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఓ సిటీలో బీసీలపై జరుగుతున్న అన్యాయంపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం అధ్యక్షుడు భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో బీసీ, ఎస్సీ, ఎస్టీల సహకారం వల్లే ప్రభుత్వం ఏర్పడిందని భరత్ అన్నారు. బీసీ ప్రజా సంఘం బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతుందని, అందుకు గాను రాష్ట్రంలో బీసీలకు కేబినెట్లో ప్రత్యేక హోదాలు కల్పించాలని డిమాండ్ చేశారు. వరంగల్ పర్యటనలో కులగణనపై రాహుల్ గాంధీ చేసిన మాట నిలబెట్టుకోవాలని అన్నారు. కాంగ్రెస్ టిపిసిసి అధ్యక్ష పదవి బీసీలకే ఇవ్వాలని భరత్ పేర్కొన్నారు.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం పలు కీలక విషయాలపై మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి కూడా బడుగు బలహీన వర్గాలను అణగదొక్కిలని చెప్పి మరి ఆనాడు ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఏకమై కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. సరే, మరి సమయం ఇవ్వాలి కదా కొత్త గవర్నమెంట్కి అని చెప్పి కూడా వాస్తవానికి ఆగింది. ఇవాళ మేము ఏమంటున్నాం ప్రభుత్వానికంటే, మీరు పెట్టినటువంటి ఆరు గ్యారంటీ కార్డు ఇవన్నీ కూడా అమలు ప్రజల్లోకి మధ్యంతర వ్యక్తులు లేకుండా ప్రజలకు ప్రభుత్వానికే చేరవాలి. ఇలా అదేవిధంగా కొన్ని అమలైనాయి, కొన్ని అమలు కావడం లేదు. ఇవాళ ప్రధానంగా బీసీలు రాజకీయంగా వాళ్ళని ఎదగనివ్వకుండా కొంతమంది అగ్రనాయకులు అడ్డుపడుతున్నాడు. అది మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ నేను ఒకటి విషయము ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను, కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా అద్దంకి దయాకరన్న గారు ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి దయాకరన్న, సరే పార్టీ కోసం కష్టపడేటువంటి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు. వాళ్ళ ఆయనే గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్సీ ఇస్తాన్నారు, ఎమ్మెల్సీ లేదు, ఎంపీ ఇస్తాన్నారు, ఎంపీ లేదు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, కనీసానికి రాష్ట్ర కార్పొరేట్ చైర్మన్ కూడా ఇవ్వలేదు. ఇలా అగ్రవర్ణ నాయకులు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి మీరు ఎందుకు తీసుకున్నారు? వాళ్ళే ప్రభుత్వం ఏర్పడ్డది, మీరు వాళ్ళని కాదని చెప్పే కొత్త నాయకులు ఎంచుకొని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. నువ్వు మళ్ళా ఈ మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని ఇలా ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడేటువంటి నాయకులను గుర్తించండి. ఒక్కొక్క ఇల్లులు అమ్ముకున్నారు, బంగారాలు అమ్ముకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, ప్రాణనష్టమైలు. వాళ్ళను ఎది వాళ్ళ దగ్గర తీసుకొని హక్కును చేర్చుకొని వాళ్ళకు రాజకీయంగా వేరే రకంగా వివిధ రకాలుగా వారికి అవకాశాలు కల్పించాలి. అంతే తప్ప పక్క పార్టీలో గెలిచినటువంటి పక్క పార్టీలు వాళ్ళ మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపుతున్నారు?
కాబట్టి ఇది మంచి సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి మేము అడిగేటటువంటి హక్కు మాకు ఉండేది కూడా మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని కూడా. సరే కదా, ఏదేమైనా కూడా ప్రజలందరూ కూడా ఎంచుకున్న ప్రభుత్వం కాబట్టి, మంచి మెజారిటీతో ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఏదైతే బీసీలకు కావాల్సినటువంటి డిమాండ్లను వాళ్ళు ప్రభుత్వం చేయాలి. ఇలా ఇంకా కొన్ని కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి. వెంటనే మరి బీసీలకు దాంట్లో సిక్స్టీ పర్సెంట్ బీసీలకు కష్టపడ్డటువంటి నాయకులకు, అది కూడా పార్టీ కోసం అధికారం కోసం రావడానికి కీలకంగా కష్టపడ్డటువంటి కేసుల పాలనలు ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకు నామినేట్ పదవులు ఇవ్వండి. ఇంకొక విషయం కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం. ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ వేదిక మీద చెప్పిల్లో, అంటే రాహుల్ గాంధీ మాటకైతే విలువ ఉన్నది కదా. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొన్న తెలంగాణలో బీసీ కులగణన చేసి ఎవరు లెక్కేంది, ఎవరు ఎన్ని కులాలు అన్నారు అనే లెక్కలు తీయాల్సిన అవసరం ఉన్నది, తీయాలి కూడా. ఇలా అదేవిధంగా మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి రాజశేఖర రెడ్డి ఇంకొకరు ఉన్నప్పుడు పార్టీ పగ్గాలు అధ్యక్ష పదవి బీసీకి ఇచ్చి ఉండే డి శ్రీనివాస్ గారు. ఇవాళ కూడా తెలంగాణలో పీసీసీ అధ్యక్ష పదవి బీసీకి ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ మేము కష్టపడ్డాం, బీసీలు కష్టపడ్డారు, ఎస్సీలు ఎస్టీ బీసీ మైనార్టీలు కష్టపడ్డారు, ఇలా ప్రభుత్వం ఏర్పడ్డది. మరి అగ్రవర్ణాలకు పార్టీ పదవులు కట్టబెట్టకుండా బలహీన వర్గాలకు పదవులు కట్టబెట్టాలని చెప్పి అదేవిధంగా చెప్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు రిలీజ్ చేయాలి. ఇలా పేద విద్యార్థులు చదువుకోలేక ఇలా ఫీజు రియంబర్స్మెంట్స్ మీద ఆధారపడి ఎంతోమంది నిరుపేద పిల్లలు ఇలా చదువులకు దూరం అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద తొందరగా ఇంట్రెస్ట్ పెట్టి మరి పెండింగ్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ బాకాయి చెల్లించి పేద విద్యార్థుల పక్షాన ప్రభుత్వం ఉండాలి. ఇలా అదేవిధంగా కొత్తది మన ప్రజలందరూ కూడా మన మున్సిపాలిటీ కాడ చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద మేజర్ ఇష్యూ అది. కరెంటు బిల్లు జీరో బిల్లు అనేది మీరు ఆ రోజు ఆరో గ్యారంటీ కార్డునప్పుడు అందరూ అప్లై చేసిండ్రు. ఇక్కడ మంచి ప్రభుత్వాన్ని భారం చేస్తున్నారు కొంతమంది అధికారులు. పాపం ప్రభుత్వం పేదలకు ఏదో సంక్షేమ పథకం అందియాలని చెప్పి ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏదో ప్రజలకు మంచి చేద్దామంటే కొంతమంది అధికారులు నిర్లక్ష్యం వైఖరి వల్ల కొంతమందికి సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నారు. సో ఆరు గ్యారంటీ కార్డులు అని చెప్పి ఆరు వాస్తవానికి అన్ని గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలలో అప్లికేషన్ పెట్టింది. అరే మరి ఇంతవరకు కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. సరే మరి వాటిని కూడా త్వరగా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా సెట్ చేసి ప్రజలకు అనుగుణంగా అన్నీ కూడా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా రాబోయే రోజుల్లో కీలకమైనటువంటి బీసీ అంశాలపైన గల్లీ నుంచి ఢిల్లీ వేదిక మీద తెలంగాణ బీసీ ప్రజా సంఘం నాయకులు అందరం కూడా కలిసి ఢిల్లీ వేదికగా సిద్ధమవుతా ఉన్నాం. మరి బీసీ సమస్యలపై ఇలా ఏ పార్టీ అయితే బీసీలకు ద్రోహం చేస్తుందో ఆ పార్టీ అధికారానికి దూరం చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలా గత ప్రభుత్వం ఎందుకు ఓడిపోయిందో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒకసారి అంశాల వారీగా చర్చించుకోవాలి. ఇలా అదేవిధంగా ఇలా బీసీలు గతంలో ఏడు లక్షల పైచిలుకు మంది బీసీ సబ్సిడీ లోన్లకు అప్లికేషన్ పెట్టింది. సరే అటే వినే అవి కొత్తగా బీసీలకు సబ్సిడీ రుణాలను అందించే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రుణాలు అందించి వారి వృత్తిని వారిని డెవలప్ చేసే విధంగా ప్రభుత్వంలో కొత్తగా అవకాశాలు కల్పించాలి. ఇలా ఫ్రీ బస్సు కూడా అద్భుతమైనటువంటి పథకం. మహిళ అందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి వారికి ధన్యవాదాలు. కానీ కొంతవరకు బస్సులు పెంచే విధంగా మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం దీని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్టీలో మొదటి నుంచి కష్టపడేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను గుర్తించాలి. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించినటువంటి దుర్మార్గులను పార్టీలో చేర్చుకొని వారికి అవకాశాలు ఇచ్చి మరి ఉన్నటువంటి కష్టపడేటువంటి నాయకులకు అన్యాయం చేయొద్దని చెప్పి మీకు తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి దీన్ని కూడా పరిగణన తీసుకొని ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలా భగవంతునికి భక్తునికి వారధి ఒక ఆలయంలో అయ్యగారైతే ఏ విధంగా పనిచేస్తాడు, ఇలా పేద ప్రజలకు ప్రభుత్వానికి వారధి ఎవరు ఉన్నారంటే అది మీడియా. ఇలా ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పనిచేసినటువంటి జర్నలిస్టులు మీరందరూ కూడా, మీకు గతంలో కేసీఆర్ కూడా జర్నలిస్టులకు ఏదో చేస్తా అని చెప్పి కూడా మాట తప్పిండు, లాస్ట్కు ఆయన అడ్రస్ లేకుండా పోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఇచ్చిన మాట ప్రకారంగా జర్నలిస్టులందరికీ కూడా డబల్ బెడ్రూమ్ల ఇల్లును వారికి మంజూరు చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటనలో మంచి శుభవార్త కూడా విన్నాం. ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మరి తొందరగా కూడా వరంగల్ ప్రజలకు మంచి సంతోషమైన వార్త కాబట్టి ఎయిర్పోర్ట్ విషయం కూడా అతి త్వరగా పనులు చేపట్టి త్వరగా నిర్మాణం అయిపోయే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.